హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ welcome to MM driver Mallesh channel. ఇవాళ మా ఇంట్లో చేపల కూర రండి చూపిస్తాను.
ఇప్పుడైతే చూసేద్దాం చేపల కూర.
చేపల కూరకు కావలసిన పదార్థాలు, ఐటమ్స్: చేపలు 2 కిలోల చేపలు, పసుపు, కారం, ఉప్పు, బిర్యానీ ఆకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అప్పటికప్పుడు నూరు పెట్టుకుంది, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, 2 టమాటాలు, ఒక నిమ్మకాయ, 2 ఉల్లిగడ్డలు, కరివేపాకు కట్ట. ఇది మసాలాలు అంటే నేను ముందుగా నూరు పెట్టుకున్నాను. గసాలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మరి సాజీరా, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఉల్లిపాయ అవన్నీ మిక్స్ నూరుకొని పెట్టుకున్నాను. అంటే మిక్సీలో పట్టలేదు, అప్పటికప్పుడు రోట్లో నూరుకున్నాము. ఇవి చింతకాయలు. అంటే అందరూ చింతపండు వేస్తారు, కానీ ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి చింతకాయలు పులుసులోకి. మరి స్టార్ట్ చేద్దామా చేపల పులుసు? ముందుగా స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ పెట్టేసేసి చేపల కూరకు నూనె ఎక్కువ పడుతుంది. ఇదిగోండి చేపల కూరకు నూనె 3 పావుల నూనె పోస్తున్నా. నూనె వేడెక్కిందండి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు,
ఫోన్ చేస్తుంది.
ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎరుపు రంగులో రావాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డ ఎర్రగైన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత కరివేపాకు, కొద్దిగా పుదీనా. పుదీనా కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే కొందరేమో వేసుకుంటారు, కొందరు వేసుకోరు. కానీ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేస్తా. కొద్దిగా కరిగిన తర్వాత ఈ అల్లం ఉల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయే వరకు కలపాలి, లేకుంటే అడుగంటుతుంది. అల్లం వెల్లిగడ్డ వేయంగానే అట్లనే వదిలేస్తే అడుగంటుతుంది. కలుపుతూ ఉండాలి, కలిపితే అడుగంటదు. ఇది కలిపిన తర్వాత కాస్త పసుపు, అంటే మాది ఇంటి పసుపు కాబట్టి కొంచెం వేసిన అప్పుడే పచ్చగా అవుతుంది, కలర్ వస్తుంది, కొంచెం చేదు వస్తుంది దానికి చూసేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కాస్త ఆగి ఇది మసాలా ఉంది కదా, ఈ మసాలా పేస్ట్ వేసేసేయాలి. ఇది మసాలా పేస్ట్. ఈ మసాలా పేస్ట్ వేసి కొంచెం కలుపుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని, ఈ మసాలా కలిపేటప్పుడు ఈ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ పెద్దగా పెడితే మసాలా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం జర పచ్చివాసన పోయే వరకు ఉండాలి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు మనము కారము ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత కారము నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, మీరు ఎంతైనా వేసుకోవచ్చు, మీరు ఎంత తింటే అంత కారము వేసుకున్న తర్వాత కొద్దిగా కలపాలి. కలిపిన తర్వాత ఈ చింతకాయల పులుసు ఉంటుంది కదండి, చింతకాయల పులుసు పోసేసేయాలి. చింతకాయల పులుసు కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా మూత పెడదాము, పులుసు బాగా మరగాలి. చూద్దాము మా పులుసు మసిలిందో. పులుసు బాగా మసిలింది. ఈ ముక్కలు మనము ముందుగానే ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో వేయాలి.
మేమైతే కారం గట్టిగా తింటాము, అందుకే కారము పులుసులో ఎక్కువనే వేసినా మళ్ళీ ముక్కలకు కూడా బాగా పట్టించినాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు. చేపల కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇట్లా వేసి ఈ కారంది నూనె అన్నీ కలిపి పెట్టినాం కదా, ఇది ఇట్లా పోసుకుంటే వేసిన తర్వాత మూత పెట్టేస్తా. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మీరు ముందుగా మీకు డౌట్ వచ్చిండొచ్చు మిరపకాయలు వేయలేదు అని. అయితే అందరూ తాలింపులో వేస్తారు మిరపకాయలు, కానీ తాలింపులో కాకుండా ఇట్లా మీదికెళ్ళి వేస్తే బాగుంటుంది. ఇట్లా వేసి ఈ టమాటా ముక్కలు కూడా తింటూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఈ టమాటా ముక్కలు, ఈ మిరపకాయ ముక్కలు చాలా బాగుంటుంది. వేసేసి మూత పెట్టాము. స్టార్ట్. ఇదిగో అండి, ఇందాక మర్చిపోయాను ములక్కాయలు చూపించడం. ములక్కాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అయితే ఇందాక మర్చిపోయా చెప్పడం, ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఇగో ములక్కాయలు, మా ఇంట్లో ములక్కాయలు ఉండే గుర్తుకొచ్చింది. ములక్కాయలు వేస్తే కూడా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు చేస్తాము, అందుకే వేస్తున్నాం ములక్కాయలు. ఇట్లా ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత చేపల కూరను ఎప్పుడే కానీ చెంచా పెట్టి తిప్పొద్దు, ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెడదాము. ఇదిగోండి, 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని ఈ కొంచెం కొత్తిమీర మీద చల్లుకోవాలి. ఇట్లా నూనె మొత్తం పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర చల్లుకొని పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, వేడివేడిగా రెడీ అయిన సూపర్ చేపల పులుసు. మీకు మేమైతే ఇట్లా చేస్తాము. మీకు ఏదైనా తక్కువ ఏదైనా అనిపిస్తే మీరు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఇలాగే చేస్తాను చేపల కూర. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చపాతీ కానీ జొన్న రొట్టె కానీ సూపర్ ఉంటుంది. 2 రోజులైనా నిలువ ఉంటుంది చేపల పులుసు. చేసిన రోజు కాకుండా తెల్లారి తింటే సూపర్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కోసం subscribe చేయండి. Bye friends.